Welcome to Telugu updates. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపును అరవై ఒక్క సంవత్సరాలకు పెంచే అంశంపై ప్రభుత్వం న్యాయ సలహా తీసుకుంటున్నట్లు తెలిసింది. అరవై ఒక్క సంవత్సరాలకు పెంచడం వల్ల ఏమైనా న్యాయపరమైన చిక్కులు వస్తే దానిని అరవై సంవత్సరాలుగా చేయాలనే ప్రతిపాదన అధికారులు పరిశీలించారు. కొన్ని రాష్ట్రాలలో అరవై సంవత్సరాలుగా ఉన్నందున అరవై ఒక్క సంవత్సరాలకు పెంచితే నిరుద్యోగ సంఘాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉందని, అందువల్ల ఇక్కడ కూడా అరవైకి పెంచితే సరిపోతుందని, తేడా ఒక్క సంవత్సరం అయినందున ఉద్యోగ సంఘాలను కూడా ఒప్పించవచ్చని అధికారులు ప్రతిపాదించారు. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో అరవై ఒక సంవత్సరాలకు పెంచుతామని హామీ ఇచ్చినందున దానికి కట్టుబడి ఉందామని సీఎం స్పష్టం చేసినట్టు తెలిసింది. అదేవిధంగా ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన వారిని రిటైర్ చేయాలనే ప్రతిపాదనపై కూడా అధికార వర్గాలలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనట్లు తెలిసింది. ప్రస్తుతం ఇరవై ఒక్క సంవత్సరాల్లోపే కొంతమంది ఉద్యోగంలో చేరుతున్నారని, వారికి నష్టం జరుగుతుందని, అదేవిధంగా కారుణ్య నియామకం కింద ఉద్యోగం పొందిన వారికి కూడా ఈ ప్రతిపాదన నష్టం కలిగిస్తుందని సీనియర్ అధికారులు అభిప్రాయపడినట్లు తెలిసింది. పదవీ విరమణకు వయసును మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని, సర్వీస్ నిబంధన ఉద్యోగులకు నష్టం కలగజేస్తుందని తెలంగాణ ఉద్యోగుల అసోసియేషన్ అధ్యక్షుడు సిహెచ్ సంపత్ కుమార్ స్వామి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఉద్యోగులకు నష్టం కలగజేయదని, త్వరలోనే ప్రభుత్వం పదవీ విరమణ వయసు పెంచుతూ నిర్ణయం తీసుకుంటుందని ఆయన అభిప్రాయపడ్డారు.